మీరేం కంగారు పడకండి, ఆయనకి అసలు పనే లేదు, అందరికీ ఆటోగ్రాఫ్ ఇస్తారు.
ఏమైందమ్మా?
నేను సెలబ్రిటీ అంకుల్ ఆటోగ్రాఫ్ కోసం వెళ్తే తోసేశారు.
అయ్యో సరే, నేను తీసుకెళ్లి పెట్టిస్తాను, నాతో వస్తావా?
మీరెవరు అంకుల్?
మేము మీ
మావాడు పెద్ద తోపులే.
మా వాడు ఎవరిని టచ్ చేసినా వాడు పెద్ద సెలబ్రిటీ పోతాడు.
సరే గాని నువ్వు సెలబ్రిటీ అవుతావా? చేసేరా, సెలబ్రిటీ అవుతుందంట.
నవ్వండి రా నవ్వండి, నవ్వి నాపచనే పండుద్ది. పండిద్దాం. నేను చెప్పినట్టు చేస్తావా? ఓకేనా, చేస్తావా? చలో అయితే ఇదిగో, మన టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. వెళ్ళి లైవ్ పెట్టండి. ఓయ్ కెమెరా లైవ్ పెట్టండి.
ఈ బాబాయ్,
మీరు మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ ఆడియన్స్ కి స్వాగతం, సుస్వాగతం.
ఏం లేదు సార్, మీ ఆటోగ్రాఫ్ కోసం వస్తే పిల్లలు తోసేశారంట.
ఓ అవునా? ఏం పాప, ఆటోగ్రాఫ్ కావాలా? Give me your book. Give me. ఇవ్వమ్మా. అరే what happened అమ్మా?
అంకుల్, మీరు సెలబ్రిటీ కదా?
అవును.
సెలబ్రిటీ అంటే అన్ని తెలుస్తాయి కదా?
సెలబ్రిటీ అంటే అన్ని తెలిస్తేనే కదా సెలబ్రిటీ అవుతారు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
వా, what a intelligent girl. అడుగు.
ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తే మీరు సెలబ్రిటీ, లేదంటే నేను సెలబ్రిటీ. నాకు మరి ఆటోగ్రాఫ్ ఇవ్వాలి.
Why not, sure sure, అడుగు.
ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ఇక్కడ పిల్లలందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
ఇక్కడున్న పిల్లలందరికీ తెలుసా? అంటే నాకు తెలుస్తుంది కదా, అడుగు.
అంకుల్, ఒకసారి జాతీయ గీతం పాడండి.
Why not, sure, పాడతాను పాడతాను. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, Punjab Punjab Punjab. Sorry baby, extremely sorry, I forgetted.
National anthem కూడా రాని నువ్వు పెద్ద సెలబ్రిటీవా? Shame shame.
Dear friends, sorry my foolishness. Next time ఇలా జరగకుండా చూసుకుంటాను. I promise all of you.
చూశారుగా, మన దేశమన్నా జాతీయ గీతమన్నా గౌరవం లేని ఇలాంటి వాళ్ళకి లేనిపోని గొప్పదనాన్ని ఆపాదించి సెలబ్రిటీస్గా కొలుస్తున్నాం. ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అంటూ ఎగబడుతున్నాం. అది కరెక్ట్ కాదు. ముఖానికి రంగులేసుకున్నంత మాత్రాన సెలబ్రిటీస్ అయిపోరు. మన కోసం, మన దేశం కోసం నిరంతరం ప్రాణాలు అడ్డించి పోరాడే సైనికులు మన సెలబ్రిటీస్. ఈరోజు మనం కడుపు నిండా ఒక ముద్ద తింటున్నాం అంటే దానికి కారణం రైతులు. వాళ్ళు మన సెలబ్రిటీస్. సెలబ్రిటీ అంటూ ఎవరైనా ఫీల్ అయితే మన దేశం గురించి ఒక ప్రశ్న అడగండి. సరైన సమాధానం చెప్తే ఆటోగ్రాఫ్ తీసుకోండి, లేదా పట్టించుకోకండి. అండ్ చూసారుగా, ఈరోజు టచ్ చేస్తే celebrity program Arya and team from Maha News. Stay tune for the next hot episode. Until then, Jai Hind.
నువ్వా?
భయ్యా,
నీ ఆనందం చూస్తుంటే మాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
ఈ ఇంటికి పెళ్లి కళ వచ్చినట్టుంది.
వయసులో ఉన్న ఆడపిల్ల అకారణంగా సిగ్గుపడిందంటే ప్రేమలో పడ్డట్టే.
పో భయ్యా, కారణం ఉంది. టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ తో ఆర్య సక్సెస్ అయ్యాడు.
అవునా?
అయితే పెళ్లికి లైన్ క్లియర్ అయినట్టే.
నాకు పప్పు అన్నంతో పాటు లడ్డు కావాలి.
నాకు బిర్యానీ కావాలి.
చూడండి తాతగారు, ఆల్ are kidding me.
ఆపండయ్యా మీ తిండి గోల. ముందు అమ్మాయి మనసు తెలుసుకోనివ్వండి.
హ్యాపీనెస్ మిస్ అయినా okay, but situation will not change my life.
పెళ్లికి ముందు ఉన్న ఇష్టాలు పెళ్ళైన తర్వాత ఉండవు. లైఫ్లో ముందుకెళ్ళటం అంటే జీవితంలో రాజీ పడాలి.
అవునా?
అవునమ్మా, ఎంత ఎక్కువగా రాజీ పడితే అంత పీస్ఫుల్ గా లైఫ్ ఉంటుంది.
సక్సెస్ అయిన ప్రతివాడు లైఫ్లో అంతో ఇంతో రాజీ పడ్డట్టే.
నీ గొప్పదనం అనేది లైఫ్లో కెరీర్లో సక్సెస్ కావాలంటే చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకోవాలమ్మా.
కొన్నాళ్ళు అబ్బాయి ఫ్యామిలీతో సావాసం చేస్తే కానీ నీకు క్లారిటీ రాదు.
అమ్మా, నీకెవరున్నా లేకున్నా మేమంతా నీ వెనక హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. ధైర్యంగా వెళ్ళమ్మా.
Welcome to the famous food Junction of the city.
you.
Output అంతా ఎడిట్ చేసి పెట్టండి.
Let me
Thank you నాన్న.
Come on, కూర్చోమ్మా.
Thank you.
కూర్చోండి.
Oh, today is my choice on the occasion of son success.
Okay.
Sir,
మీ ప్రోగ్రామ్ చాలా బాగుంది sir, congrats.
Thank you.
So proud of you నాన్న, congratulations.
Thanks mom.
You are a lucky fellow. ఒక సెలబ్రిటీని పెళ్లి చేసుకోబోతున్నావు, వాడికి అసలే ఫ్యాన్స్ ఎక్కువ, సో బీ కేర్ఫుల్.
షూర్.
వాడికి నచ్చినట్లు ఉండాలి.
ఓకే.
అవునమ్మా, మీ ఆంటీ కూడా పెద్ద సెలబ్రిటీ. మా వాడికే కాదు ఆవిడకి కూడా నచ్చినట్లుండాలి.
Why not? ఒక సెలబ్రిటీని కన్నందుకు నాకు ఆ మాత్రం రెస్పెక్ట్ ఉండకూడదా మరి?
ఎస్, మరి నాకు రెస్పెక్ట్.
వైఫ్ కి రెస్పెక్ట్ వస్తే హస్బెండ్ కి రెస్పెక్ట్ వచ్చినట్టే.
ఓ అలాగా, ఇంకా నేను నేను తింటే నువ్వు తిన్నట్టు. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా నవ్వుతుంటే మేం చేసిన తప్పులన్నీ క్షమించినట్టుందమ్మా.
Sri, control yourself.
Sorry sorry.
It's okay.
Sir.
Sorry.
మేము సర్వ్ చేసుకుంటాం.
Okay madam.
Sri, shut up. నేను సీరియస్గా చెప్తున్నాను, ఇక్కడి నుంచి నువ్వు నవ్వినా తుమ్మినా దగ్గినా అని నాకు నచ్చినట్టుగా ఉండాలి. నీ ఇష్ట ఇష్టాలతో నాకు పని లేదు. Do you understand?
Okay, మీరు ఎలా ఉండాలని చెప్తే అలాగే ఉంటాను.
ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకూడదు. నీ ఎమోషన్స్ని నీ కంట్రోల్లో పెట్టుకుని బయటికి కూల్గా బిహేవ్ చేయాలి తప్ప ఓపెన్ అవ్వకూడదు.
అల్లుడు, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అల్లుడు. ఏ అమ్మాయి వల్ల నీ డ్రీమ్ ప్రాజెక్ట్ చెడిపోయిందో అదే అమ్మాయి నీ లైఫ్ పార్ట్నర్కి వచ్చేసరికి నీకు సక్సెస్ వచ్చేసింది అల్లుడు. బెస్ట్ ఆఫ్ లక్ అల్లుడు.
ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందిరా నీకు?
ఎలాగో జాబ్ రిజైన్ చేస్తున్నావు కదా, లాస్ట్ డే ప్రోగ్రామ్ చేయమని ఐడియా ఇచ్చింది నేనే కదా.
ఛే, ఇంకా నయ్యం ప్లాన్ నేనే ఇచ్చానని చెప్పలేదు.
గర్ల్స్ ఎప్పుడు ఇన్స్పిరేషన్ ఇస్తారు.
Thanks for inspiration.
అల్లుడు, నేను ఫుల్గా తాగి పడిపోవాలని ఉంది అల్లుడు.
మీరు చాలా ఫూలిష్గా ఆలోచిస్తున్నారు. మన కాన్సెప్ట్ ఏంటి, మీ ప్లాన్ ఏంటి?
ఒరేయ్, సక్సెస్ ఎలాగైనా ఎంజాయ్ చేద్దాం రా.
పబ్బుకి వెళ్దాం రా, ప్లీజ్ ప్లీజ్ రా.
రే ప్లీజ్.
ఓకే, ఫ్రెష్ అయ్యి వస్తాము, వెళ్దాం.
Okay.
నేను రెడీ రా.
I'm ready. Come on.
ఏంటి డ్రెస్? నాకు నచ్చలేదు, చండాలంగా ఉంది, వెళ్ళి మార్చుకుని రా.
What's wrong with this dress? నువ్వే కదా పబ్ కోసం గిఫ్ట్ గా ఇచ్చావు.
అప్పుడు అది ఫ్రెండ్, నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు.
ఫ్రెండ్ అంటే ఓకే, వైఫ్ అంటే రాంగా?
నో ఆర్గ్యుమెంట్స్. నువ్వు నాతో రావాలంటే నువ్వు నాకు నచ్చినట్టుండాలి.
కూల్ ఆర్యా.
ప్లీజ్, ఇది నా personal matter and I don't want you guys to involve in this. Please.
Okay, pub wait చేస్తాం.
What?
Sreemukhi, ఏమైందమ్మా బట్టలు సర్దేస్తున్నావు?
నీ కొడుక్కి ఈర్ష, డామినేషన్, కరెక్ట్గా చెప్పాలంటే ఈగో, మగాన్నన్న ఈగో.
అసలేం జరిగింది తల్లి?
ఫ్రెండ్ అన్నప్పుడు ఓకే, వైఫ్ అంటే రాంగా? ఇప్పుడు ప్రతి దానికి రెస్ట్రిక్షన్ స్టార్ట్ అయ్యాయి.
అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? నీ మీద ప్రేమ ఎక్కువైందని అనుకోవచ్చుగా.
ప్రాబ్లం అంతా మీ వల్లే వస్తుంది. మీతో ఉన్నంత వరకు ఆర్యాలో చేంజ్ రాదు.
చూడమ్మా శ్రీముఖి, ప్రాబ్లం అన్న తర్వాత సొల్యూషన్ ఉంటుంది.
సొల్యూషన్, సొల్యూషన్, ఒకటే సొల్యూషన్. నేను ఆర్యాని పెళ్లి చేసుకోవాలంటే మీరిద్దరూ మా లైఫ్లోకి రావద్దు. అలా అయితేనే ఓకే, లేదంటే నా దారి నాదే, ఆ తర్వాత మీ ఇష్టం.
How dare you to say that? నువ్వెంత, నీ ప్రేమెంత?
ఆర్యా.
డాడ్ ప్లీజ్, ఇప్పటికే చాలా చేసింది. వాళ్ళు చెప్తే నువ్వు నా లైఫ్లోకి వచ్చిందానివి. నువ్వు నా నుంచి వాళ్ళని దూరం చేయాలని చూస్తావా? Get out of my house right now. లైఫ్లో నీ మొహం నాకు చూపించకు. అమ్మ పంపించేమ్మ దీన్ని, ఇంకా చూస్తున్నారు.
రే, నువ్వు ముందులా హ్యాపీగా లేవురా. నాకెందుకో నిన్ను చూస్తుంటే బాధగా ఉంది. పోనీ శ్రీముఖి దగ్గరికి వెళ్ళి నేను కన్విన్స్ చేయనా?
ఒకళ్ళు మాట్లాడితే కన్విన్స్ అయ్యొచ్చే వాళ్ళు నాకు అక్కర్లేదు. లైట్ తీసుకో.
ఇంతమంది మనుషులను అర్థం చేసుకున్న నువ్వు ముగ్గురు మనుషుల మధ్య ఇమడలేకపోతున్నావంటే వాళ్ళు కరెక్ట్ కాదమ్మా. వాళ్ళ కోసం నిన్ను మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలా మారిన రోజున జీవితాంతం బాధపడాలి. దయచేసి మా మీద గౌరవం ఉంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమ్మా.
మిమ్మల్ని వదిలి వెళ్ళలేను తాతగారు.
ఉదయించే జీవితం నీది. ఇంకా ఎంతో మందికి వెలుగివ్వాలి. పడిలేచే కెరటంలాగా ఉత్సాహంగా ఉండాలి.
అస్తమించే జీవితాలకు ఇప్పటి వరకు ఊతమిచ్చావు, అది చాలమ్మా. ఈ చల్లని జ్ఞాపకాలతో మిగిలింది గడిపేస్తామమ్మా.
అమ్మా, మాకు దూరంగా, నీ ఆనందానికి దగ్గరగా, ఎవరికి గుర్తురానంత దూరంగా వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
చూడార్యా, జీవితంలో కొన్నిసార్లే మంచి అవకాశాలు వస్తాయి. మిస్ చేసుకున్నావనుకో లైఫే వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత నువ్వెంత బాధపడ్డా ప్రయోజనం ఉండదు. ఆర్యా, పెద్దవాడిగా చెప్తున్నాను, నా మాట విను. శ్రీముఖి చాలా మంచి అమ్మాయి, వదులుకోవద్దు. మేమెవ్వరూ శ్రీముఖి బంధువులం కాము, కానీ ఆమె మా లోకం. అన్నీ వదిలిపెట్టుకొని నీకోసం వచ్చింది. You should not forget that. You should not forget that.